వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం చిత్ర కవిత. శీర్షిక ఆకృతి ప్రకృతి. వజ్రపుష్పాలు విరజిమ్మేను సౌరభాలను ఎందుకని? చందమామ వెదజల్లేను చంద్రికలను ఎందుకని? ఆకృతి ప్రకృతి వేరైనా నా హృదయము ప్రేమించేను నిన్నే ఎందుకని? తొలిగా నిన్ను చూసిన నా మనసు కోయిలగా మారి మావి గుబురులోన కుహుకుహుల రాగాలు పాడేను ఎందుకని? సాయం సంధ్యలో సువర్ణ వర్ణములు ప్రసరించు కాంతి రేఖలలో నీ తనువంతా ఆఘ్రాణించుకున్న పూల ఊపిరిలే నన్ను తాకుతుంటే నీతో కలిసి పయనించాలనుకున్నాను మన కరములను పెనవేసి ఎందుకని? ఉండుండి నా మనస్సనే సరస్సు ఉవ్వెత్తున ఎగిసి నీ గుండె గుడిని తాకుతున్నది. ఆ గుడిలో నేనున్నానో లేదోనని. రసఝరిలా నవ్వుతున్న నిన్ను చూసిన నా మనసు సీతాకొక చిలుకలై నీ చుట్టూనే పరిభ్రమిస్తున్నది ఎందుకని? మనసైన నిన్ను చూస్తూనే పువ్వు భ్రమరమై నవ్వుతున్నది ఎందుకని? పుడమి చరణమై కదులుతున్నది ఎందుకని? ప్రకృతిని అర్ధాంగిగా మలుచుకునే ప్రతి పురుషునికి ఇదే క్రమమని, ఇదే అర్థమని. అందుకే నువ్వు నాదానివేనని, నిన్ను పొందటమే నాకు మహిమాన్వితమని. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.